నీ దేవుడైన యెహోవాను నేను అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, నాకు ఆయన దేవుడు, మీకు ఆయన దేవుడు, లోకంలో ఉన్న ప్రజలందరికీ కూడా యెహోవా దేవుడు అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. యేసు క్రీస్తు కొందరికి మాత్రమే దేవుడు, కొందరికి మాత్రమే ప్రభువు అని మనం దేవుని లేఖనాల్లో మనం చూడట్లా. మరి ఏమని చూస్తున్నాం? యేసు క్రీస్తు అందరికీ దేవుడు, అందరికీ ప్రభువు అని. యెహోవా అని అంటే ఉన్నవాడు, ఆయన అనువాడు, అందరికీ కూడా మేలులు చేసేవాడు, సహాయం చేసేవాడు, తోడుగా ఉండేవాడు. అయితే దేవుడు బిడ్డలారా, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదను అని అంటున్నాడు. ఎన్నోసార్లు ఎన్నో చోట్ల ఎంతో మంది సేవకులు చెప్పగా మనం విన్నాం కదా, 366 సార్లు బైబిల్ గ్రంథంలో నువ్వు భయపడకు భయపడకు అని మనం చూస్తున్నాం. భయపడటం వల్ల, భయపడటంలోనే ఉంది మనము పడిపోవటం అనేది. కాబట్టి భయపడక మనం ధైర్యంగా ఉండాలి. ఎందుకనంటే నేనున్నానుగా అని అన్నాడు దేవుడు. సహాయం చేయటానికి, శక్తిని ఇవ్వటానికి, ఆరోగ్యాన్ని ఇవ్వటానికి, తెలివిని జ్ఞానాన్ని ఇవ్వటానికి, అలాగే సకల ఆశీర్వాదాలు ఇవ్వటానికి, నరకం నుంచి తప్పించి నిత్య జీవానికి స్వర్గానికి తీసుకెళ్ళటానికి నేను ఉన్నాను. యెహోవానైన నేను ఉన్నాను, నీ దేవుడను అని, అందరి దేవుడను అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు బిడ్డలారా, మీరు బాధపడుతున్నారా? మీరు దిగులు పడుతున్నారా? సమస్యల గురించి, ఇరుకు ఇబ్బందుల గురించి, నిందల అవమానాల గురించి, అలాగే బాధలు బాకీల గురించి మీరు బాధపడుతున్నారా? మీరు భయపడుతున్నారా? రకరకాల భయాల నుంచి, అలాగే బాధలు బాకీల నుంచి, సమస్యల నుంచి విడిపించడానికి నేను ఇష్టంగా ఉన్నా, నేను సిద్ధంగా ఉన్నా. నువ్వు నా దగ్గరికి రా, నువ్వు నన్ను ఆనుకో, నువ్వు నన్ను ఆధారం చేసుకో అని దేవుడు మాట్లాడుతున్నాడు. భయపడకు భయపడకు అని అంటున్నాడు.